C M రేవంత్ రెడ్డి ప్రభుత్వ, ప్రైవేటు ఉపాధ్యాయులను వేరు చేసి మాట్లాడడం దురదృష్టకరమని మాజీ మంత్రి సిద్దిపేట M.L.A హరీశ్ రావు విమర్శించారు. ప్రైవేటు ఉపాధ్యాయులకు జీతాల్లో వ్యత్యాసం ఉంది కానీ సామర్థ్యంలో కాదని అన్నారు. సిద్దిపేటలోని పోలీస్ కన్వెన్షన్ హాల్లో జిల్లా ట్రస్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గురుపూజోత్సవంలో హరీశ్ రావు పాల్గొన్నారు. ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలను హరీశ్ రావు అందజేశారు. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్కి ప్రభుత్వం పది నెలలు అయినా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని హరీశ్ రావు ఆరోపించారు.
ఎస్సీ ఎస్టీలను చిన్న చూపు చూస్తుందా? ఆ పిల్లలకు అన్నం పెట్టి హాస్టల్ అకామిడేషన్ ఇచ్చి ఆ పిల్లలకు చదువు చెప్పినటువంటి స్కూళ్ళు చేసిన తప్పేంది అని నేను అడుగుతా ఉన్నా. మరి గతంలో ఒక నెల అటు ఇటుగా వచ్చేది, కానీ ఇప్పుడు పది నెలలైనా కూడా ఈ ప్రభుత్వం నిధులు విడుదల చేయక కొన్ని ప్రైవేట్ యాజమాన్యాలు ఆ స్కూళ్ళలో చదువు చెప్పే టీచర్లకు కూడా సగం సగం జీతంతో అర్ధాకలితో పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ నిధులు వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరి పక్షాన ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా.